అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. మన మా ఊరి కథల్లో తిరుమల గురించి, తిరుమల అణువణువు గురించి, అలాగే తిరుమల గుడిలో ఉన్న విశేషాల గురించి అలా చెప్పుకుంటూ వస్తున్నాను కదా కథల రూపంలో. తిరుమల, తిరుపతి, తిరుచానూరు, శ్రీనివాస్ మంగాపురం, ఇలా నారాయణవనం, ఇలా తిరుపతి చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు, అలాగే తిరుమల విశేషాలు మనం అనేక కథల్లో, కవితల రూపంలో దగ్గర దగ్గర నూట ఇరవై ఐదు కథల్లో చెప్పాను. స్వామి విశేషాలని అవిశ్రాంతంగా చెప్పుకున్న మన జీవితకాలం సరిపోదు. నిజమండి. తిరుమల బలం, అలాగే తిరుమల ఆద్యంతం, ఆచంద్ర తారార్కం, అలా తరతరాలకు యుగయుగాలకు స్వామి బలాన్ని, స్వామి మహిమను చూపుతూ చాటుకుంటూ ఉంటుంది తిరుమల. ఇలా తిరుమల ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక హిందూ భక్తుల మనోభావాలలో అమృతవాహినిగా కొనసాగుతూ ఉండే తిరుమల గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే అవుతుంది. మన మన జీవితకాలం సరిపోదనే చెప్పాలి. అలాగే తిరుమలలో జరిగే కైంకర్యాలు కానీ అన్నీ ఆగమశాస్త్రం ప్రకారం జరుగుతాయి. తిరుమలకు గవర్నమెంట్ వారిచే కొన్ని కొన్ని నియమ నిబంధనలతో కొన్ని కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. అవి గత ఐదేళ్లుగా ఎలాగూ జరగలేదు, మనకు తెలిసింది. క్యూ కాంప్లెక్స్లో వేచి ఉండే భక్తులకు ఆహార పానీయాలు అందించే వాళ్ళు ఐదు సంవత్సరాలకు మునుపు వరకు. కానీ అవి ఐదు సంవత్సరాలుగా నేను నా కళ్ళతో చూడలేదు. ఆ పద్ధతిని మానేశారు. అలాగే తిరుమలని చెత్త కుప్పలా తయారు చేశారు. అలాగే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, నేను నాకు చిన్నతనం నుంచి నేను చూస్తున్న దాన్ని బట్టి ఆగమశాస్త్రం చెప్పేది ఏంటంటే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు మాత్రమే వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచుతారు. ఈ ఐదేళ్లుగా పది రోజులు తెరిచి ఉంచారు. అంటే భక్తులు దర్శనం చేసుకోకూడదని కాదండి, కానీ కైంకర్యాలు ఆగమశాస్త్రాన్ని మాత్రమే పాటించాలి. ప్రతి ఒక్కరి ఎవరు గవర్నమెంట్ వస్తే వాళ్ళని బట్టి ఆగమశాస్త్రం మారిపోదు కదా. అలా ఐదు సంవత్సరాలు పది రోజులు పది రోజులు అలా తెరిచిపెట్టి ఉంచారు. అసలు ఆ ఆగమశాస్త్రం ప్రకారం ఉన్న నియమ నిబంధనల్ని మార్చడానికి మనమెవరు? భగవంతుడే అలా నియమించుకున్నాడు. రెండు రోజులు మాత్రమే వైకుంఠ వాకిలి తెరిచి ఉంచాలి. నేను నా చిన్నతనం నుంచి చూసినది అది, కానీ గత ఐదేళ్లుగా చూసింది విభిన్నం. అలా దేవుడు చూస్తూ ఉంటాడండి. దేవుడు ఊరికే వదిలిపెట్టడు ఎవరిని. తన జోలికొస్తే ఎవరిని వదిలిపెట్టడు. అలాగే ప్రజల జోలికొచ్చినా వదలడు. నిజంగా స్వామి తిరుమలకు వెళ్ళిన ప్రతిసారి ఆ తిరుమలకు పట్టిన గతి చూసి స్వామి డబ్బులు అనంతం, స్వామి ఆభరణాలు అనంతం. అలాంటి స్వామికి అలంకరణ లేకుండా చేశారు. స్వామి వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. ఆయనకి అలంకరణ అంటే చాలా చాలా ఇష్టం. ఆ అలంకారం లేకుండా చేశారు. అది చూస్తున్నప్పుడు స్వామి నిజంగా ఎంత ఓపికతో చూశాడా అనిపిస్తుంది. నిజంగా వంద తప్పులు కాదండి, లక్ష తప్పులు చేశారు. ఆ లక్ష తప్పులకి శిక్ష అనుభవిస్తారు. అలాగే మన తిరుమల గురించి మరిన్ని మరిన్ని కథల రూపంలో నేను చెప్తూ వస్తాను. తిరుమల గురించి, తిరుమల విశేషాల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అలాగే తిరుమలకు వచ్చే భక్తులు కూడా తిరుమలను కాపాడాలి, తిరుమలలో ఉన్న నియమాల్ని పాటించాలి. అలాగే తిరుమలకు వచ్చే భక్తులు తప్పనిసరిగా అక్కడ ఏవైతే నిబంధనలు ఉంటాయో ఆ నిబంధనలకు అనుగుణంగానే మనం రావాలి, దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఇది భగవంతుడు మనకిచ్చిన వరం అనుకోవాలి. ఆ వరాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. తిరుమలకు వచ్చే భక్తులందరూ తమ తమ నియమాలకు అనుగుణంగా వస్తూ వెళ్ళాలి. అలాగే మన తిరుమలని మనమే కాపాడుకోవాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాకుండా మన వంతుగా మనం మనం పాటిస్తే మన వెనకున్న వాళ్ళు మనల్ని చూసి పాటిస్తారు. ఇదే నియమాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. తిరుమలకు వచ్చినప్పుడు ఆ తిరుమల యాత్రని సుఫలం చేసుకోవాలి. ఇది తిరుమలకు తిరుమల గురించి నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. ఇది నా అభిప్రాయం. అలాగే తిరుమలకు వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ తమ తమ జాగ్రత్తలు చూసుకుంటూ, అలాగే భగవంతుని సన్నిధిలో ఉన్నప్పుడు ప్రతి అడుగు మనం భగవంతుని సన్నిధిలో వేసే ప్రతి అడుగు ఒక దేవత తల మీదే అని భావించాలి. ఎందుకంటే అక్కడ ముక్కోటి దేవతలు ఉంటారు. ఆ ముక్కోటి దేవతల తలల మీదే మనం నడుస్తున్నామని, అలాగే ఆ కొండ ఆదిశేషుని రూపం కాబట్టి ఆ ఆదిశేషు పైన మనం ఉన్నప్పుడు మన ఆలోచనలు కానీ మన ప్రతి అడుగు కానీ స్వచ్ఛంగా పవిత్రంగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు దేవుడిచ్చిన వరం మన తిరుమల. ఆ తిరుమలని, తిరుమల పవిత్రతని కాపాడాల్సిన బాధ్యత భక్తులుగా మన మీద ఉంది. కాబట్టి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇది తిరుమల, ఇది నా తిరుమల, ఈ తిరుమలని నేను ఇక్కడకు స్వామి దర్శనానికి వచ్చినప్పుడు ఈ తిరుమల పవిత్రతను కాపాడుతాను, తిరుమల పవిత్రతకు భంగం రాకుండా చూస్తాను, తిరుమల పవిత్రతకు భంగం కలిగించే వారికి నేను సపోర్టు చేయను అని ప్రతిజ్ఞ తీసుకోవాలండి ప్రతి ఒక్కరూ. అలా ప్రతిజ్ఞ తీసుకుంటూ ముందుకు సాగాలి. మన తిరుమలని మనమే కాపాడుకోవాలి. ప్రతి సంవత్సరం స్వామికి పట్టుబట్టలు గవర్నమెంట్ తరపు నుంచి వస్తాయి. కానీ మన హిందూ సాంప్రదాయం ఏం చెప్తుందంటే భార్యాభర్తలు కలిసి వచ్చి స్వామికి పట్టుబట్టలు సమర్పించాలి. ఇది ఆగమశాస్త్రం నియమం. ఆ నియమాన్ని గత ఐదేళ్లు తుంగలో తొక్కేశారు. చూస్తుంటే బాధ. ఎందుకంటే స్వామికి స్వామి పట్ల భక్తిభావం, భయం లేని వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారా అని. అలా ఐదేళ్లు చాలా చాలా దుఃఖంతోనే గడిచింది.
భయంతో గడిచింది. కాబట్టి ఇకపై తిరుమల ప్ర స్వచ్ఛందంగా మారిపోయింది. తిరుమల ఇప్పుడు మునుపు తిరుమలలా తయారైంది. అన్నప్రసాదం కానీ అలాగే ప్రతి నియమం కానీ ముందులా తయారైంది. ముందులాగే అన్నీ మారాయి. కాబట్టి మన వంతుగా మనం తిరుమలని మనం కూడా పవిత్రంగా చూస్తూ తిరుమలని కాపాడుకుందాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ధన్యవాదాలండి.
నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం.